చేయని హత్య నేరానికి తన భర్తను కేసులో ఇరికించి జైలుకు పంపారని తన భర్త మన్యం సీనయ్యను విడిపించాలంటూ భార్య కోరింది. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మన్యం కర్పకవల్లి జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కు ఫిర్యాదు చేసింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ముత్యాలపాడు గ్రామానికి చెందిన పెజ్జాయి ప్రవీణ్ కుమార్ రెడ్డి తన భర్తపై కుల వివక్ష చూపుతూ అనేక రకాలుగా అవమానించేవారని ఆరోపించింది. ఈ విషయమే తన భర్త చిల్లకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని పేర్కొంది. అయినా ప్రవీణ్ కుమార్ రెడ్డి పద్ధతి మార్చుకోకుండా తన భర్తను వేధిస్తూనే ఉన్నాడని చెప్పింది. అంతేకాకుండా తమ కుటుంబం ప్రయాణిస్తున్న కార్లపై రాళ్ల దాడి చేయించాడని ఆరోపించింది. రెండు ముఠాల గొడవలో ఓ వ్యక్తి చనిపోవడంతో హత్యా నేరం తన భర్తపై నెట్టి తప్పుడు సాక్ష్యాలతో అరెస్ట్ చేయించారని తెలిపింది. ఈ క్రమంలో దర్యాప్తును పర్యవేక్షించాలని, నిజ నిజాలు వెలికితీసి న్యాయం చేయాలని కోరారు. అవసరమైతే తన భర్తకు లైవ్ డిటెక్టర్ ఎగ్జామినేషన్ జరపమని విన్నవించారు.
ఇంటికాడ ఉన్నా నిన్న సాయంకాలం కూడా కానిస్టేబుల్ ఫోన్ చేసి మీరు యాండారు ఎక్కడున్నారు మేము ఇక్కడికి వస్తూ ఉంటే
ఆవును కూడా ఆవులు కూడా
ఆవు ఒకటి పదహారో తేదీ ఇదే మరి తిరుగుతుంటే ఒక ఆవును ఎత్తేసినారు. ఒక ఆవు యాక్సిడెంట్ అయిందనేసి వాళ్ళు కోసుకొని తినేసినారు.
హుహు.
దేవుడిలాగా దాన్ని
మీరే మీరేం కోరుకుంటున్నారు?
ఆ పైన ఒక మర్డర్ కేసు అన్యాయంగా ఇరికిచ్చుండారు. దానికి న్యాయం కోసం మేము ఇంత దూరం వచ్చాము. ఎస్పీని కలిసాము, ఎస్పీ దగ్గర చెప్పాము, ప్రతి దగ్గరికి పోయిన మా న్యాయాని కోసం మేము పోరాడుతున్నాము. మీ దగ్గరను మేము న్యాయం కోసం పోరాడుతున్నాము.
ఎప్పుడు జరిగిందమ్మా ఈ మర్డరు?
ఇప్పుడు
పోయిన నెల ఇరవై ఒకటి జరిగింది.
అంటే మీ వారిని ఇరికించడానికి కారణం ఏంది?
ఎలా జరిగింది?
మా వారిని ఇరికించాను కారణం ఆయన జెడ్పీటీసీగా ఉన్నాడు సార్. ఆ రోజు ఎమ్మెల్యే కూడానే పల్లి కార్యక్రమాని కోసం తిరిగినారు సార్. తిరిగినారు. ఆ పొద్దు గొడవలు మాకు తెలవదు. ఉదయాన్నే ఆ పొద్దు రెండు గంటలకి మర్డర్ జరిగింది, మాకు తెలవదు. ఆయన ఏడున్నరకి లేచి ఆడ ఫోన్ కాల్ వస్తే ఫోన్ కాల్లో ఎవరో చెప్పారు మరొక మర్డర్ జరిగిందంటే నన్ను అడిగాడు, నాకు తెలవదు. పక్కనే అబ్బాయిని అడిగి ఏంటంటే ఇది మరొక అబ్బాయి చచ్చాడు అని లోపల నేను ఆ పొద్దు ఇంటికాడనే ఉన్నాం, ఆయన ఇంటికాడనే ఉన్నాడు. ఆ పొద్దు నైటు
ఇది రాజకీయ గొడవ.
రాజకీయంగా కావాలని ఇరికించాలని చూస్తా ఉన్నారు.
మేము ఎస్ కులములండి.
ఇప్పుడు ఆ అబ్బాయి చచ్చి.
మాకు పదకొండు సంవత్సరాలుగా మా ఊర్లో మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కాంట్రాక్ట్లు అయినా ఏ ఒక్క విషయమైనా బిల్డింగ్ కట్టాలైనా సగానికి సగానికి ఆపుకుంటున్నారు.
దానికి ఇబ్బందంగా ఉన్నాడని ఎస్సీ కులం చెందినవాడు ముని శ్రీనివాసులు
ప్రతి దానికి రెడ్డి ప్రవీణ్ రెడ్డి అనే అతను దీనికి అన్నిటికీ కారణం. మేము ఏ వర్క్ చేయకూడదు, మీరు కావాలంటే కూడా విచారణ చేసుకోండి.
ఏ పార్టీకి స- చెందిన వాళ్ళమ్మా?
మేము బీజేపీకి బీజేపీ మేము అవతల వాళ్ళు టీడీపీలోనే ఉండారు.
హ్మ్. అవతల వాళ్ళు? హ్మ్.
ప్రతి
వైఎస్ఆర్సీపీ నుండి
వైసీపీ నుంచి టీడీపీకి
ఇంతకుముందు ఏ పార్టీలు ఉన్నారు చెప్పండి.
టీడీపీకి చేంజ్ అయ్యారు.
ప్రతి
హ్మ్.
వైసీపీ నుంచి టీడీపీకి వచ్చారు.
కులానికి మీ ఏ టయానికి ఏ పార్టీ చేస్తాడని తెలవదండి సార్.
హ్మ్.
అది మట్ట మాకు తెలవదు. అప్పుడు ఆయన ఏమంటున్నారు, మేము ఎస్సీ కులమని మాకు కుర్చీ ఇచ్చిన కుర్చీలో పాస్ పోసినాం.
గతంలో కంప్లైంట్ ఏమన్నా ఇచ్చారా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి సార్.
ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది.